నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై రెండు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నూట అరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై మూడు దినార్ల ఆరు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినాల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ముప్పై రెండు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఏమన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి దొద్దా అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్